సంజన కాంట్రవర్షియల్ కామెంట్స్. వాళ్ళు అమ్మాయిలు, నేను మమ్మీ అనే కదా. సంజన ఫుల్ కంట్రోల్ తప్పి మాట్లాడింది. నేను కనిపించలేదు మీకు, ఓన్లీ దివ్యనే కనిపించింది. నేను 1000 సార్లు మీ దగ్గర బతిమాలుతున్నా, అయినా మీకు కనిపించలేదు. తను అమ్మాయి కాబట్టి కనిపిస్తుంది, నేను మమ్మీ కాబట్టే కనిపించట్లేదా అంటూ డీమాన్ పై కాంట్రవర్షియల్ కామెంట్స్ చేసింది సంజన. ఆగండి అంటూ ఇమ్ము సహా అందరూ చెప్తున్నా కూడా అడిగేస్తున్నానండి. నా మనసులో ఉండేది ఇది ఉంది నా మనసులో. మేము కష్టపడటానికి వచ్చాం పవన్, అన్నీ మానేసి వచ్చాం. రోజు ఏడుస్తాను 2 గంటలు నా పిల్లల కోసం, నా వయసే నా తప్ప అంటూ సంజన పిల్లో విసిరేస్తూ వెళ్ళిపోయింది. నేను ఏమైనా అన్నానా మిమ్మల్ని? ఇప్పుడు కూడా సారీ చెప్తే మిమ్మల్ని అన్నాను అనుకొని వెళ్ళిపోతున్నారు అని డీమాన్ అన్నాడు. ఆమె ఉద్దేశం ఏంటి అంటే ఆయన అమ్మాయిల కోసమే చేస్తాడా, ఇప్పుడు మిమ్మల్ని అంది, రేపు నన్ను కూడా అంటుంది, కరెక్ట్ కాదు అంటూ రాము అన్నాడు. మిగిలిన వాళ్ళు కూడా సంజన కామెంట్లని తప్పుబట్టారు. ఈ గొడవ అంతా ఎందుకని చివరికి సంజనే ఫుడ్ మానిటర్ని చేశాడు పవన్.